ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జువెలర్స్ ఫిబ్రవరి పద్నాలుగున సుచిత్రాలో గొప్ప ప్రారంభం విఏ టూ టూ ట్వెల్వ్ పర్సెంట్ జీరో మేకింగ్ ఛార్జెస్ పై ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఆఫర్స్ అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది నమస్కారం నేను కిరణ్ రాయల్ ఏదో వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పేటిఎం డాగులు పాపం బాగా తగ్గ కష్టపడుతున్నారు నా నన్ను దుష్ప్రసారం చేయడానికి పారిపోయినాడు కిరణ్ పరారులో ఉన్నాడు మీరు ఎక్కడ పారిపోలేదా బాబు పరారులు నాకు పనులు ఉంటాయి కదా పనులు చూసుకోవాలి కదా మీ నాయకుల లాగా మేము లక్ష కోట్లు మీలాగే స్కాములు స్కీమ్స్ మేము కూడా డబ్బులు దాచిపెట్టడానికి పనుల మీద దొరుకుతున్నా ఒకటి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఏదైతే ఆడియోలని అవని చెప్పి మీరు చేస్తున్నారో ఇవన్నీ కూడా ఆల్రెడీ న్యాయస్థానం సబ్మిట్ చేస్తా అన్ని కోర్టుకి వెళ్ళిపోయినా ఇంకా అన్ని కోర్టులో తెలుసుకుంటాం మీరు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అన్ని కూడా వాస్తవాలు కాదు మీరు అన్ని వాస్తవాలు అనుకొని ప్రచారం చేయడం కూడా కరెక్ట్ కాదు అన్నీ కూడా కోర్టులో ఉంది న్యాయస్థానంలో అందరూ న్యాయం జరుగుతుంది అట్అ టైం నా దగ్గర కొన్ని సంభాషణలు ఉన్నాయి నేను అవన్నీ న్యాయస్థానాన్ని వినిపిస్తా ఇలా సోషల్ మీడియాలో పెట్టే ఛానల్ కడగా నేను న్యాయస్థానం ఆల్రెడీ సబ్మిట్ చేస్తాను అదే ఎవిడెన్స్ అన్ని కూడా అన్ని పేటెన్సీ ఏం జరుగుతుందో చూడాలి మీరు అవసరం ఉంది కదా పేటెంట్ కలిగి ఇంక ఏమైనా ఉంటే పెట్టండి ఆడియోలో త్వరగా పెడితే అవి కూడా వేస్తా అక్కడ లేట్ చేయొద్దండి వెయిట్ చేస్తాను